Janasena లో నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి అయితే దక్కేసింది, కానీ మంత్రి పదవి విషయంలో ఇంకా ఒక కొలిక్కి రాలేదు. వాస్తవానికి ఉగాదికే అన్నారు, లేదంటే ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మంత్రి పదవి కూడా ఇచ్చేస్తా అన్నారు. ఇప్పుడు ఆ ఊసే ఎత్తట్లేదు. ఏం జరుగుతుందో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే నాగబాబు విషయంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వైఖరి ఏంటి, అలాగే Janasena వైఖరి ఏంటి, Janasena ఏం ఆలోచిస్తుంది అనేది ఇక్కడ కీలకం. Pawan కళ్యాణ్ గారు కూడా గత కొద్ది రోజులుగా సైలెంట్గా ఉన్నారు. అంటే నాగబాబు గారి విషయంలో ఆయనకి మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి రిటర్న్గా ఇచ్చేశారు Chandrababu నాయుడు గారు. ఎప్పుడు అప్పుడు రాజ్యసభ సభ్యులను కేటాయించినప్పుడే అందులో మొదట్లైనే నాగబాబుకి మంత్రి పదవి అనేది. కాకపోతే ఇప్పుడు వరకు ఆ విషయంలో నోరు విప్పట్లేదు. ఇంకా అప్పట్లో నాగబాబుకి హోంశాఖ ఇస్తారని, అది ఇస్తారు ఇది ఇస్తారని ప్రచారం కూడా జరిగింది. కానీ అది ప్రచారం, ప్రచారం ఏముంది, అన్నీ జరుగుతాయి. చంద్ర ముఖ్యమంత్రిగా Pawan కళ్యాణ్ గారు కూడా అవకాశం ఇస్తారని ప్రచారం జరిగింది, కానీ ఏమీ లేదు కదా. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి సరిపెడతారా నాగబాబుకి, మంత్రి పదవి ఇస్తారా అనేది. ఎందుకంటే ఆ ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడే ఎప్పుడైతే వర్మకి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకి, అలాగే ఇప్పుడు Janasena నాయకులకి మధ్య జరుగుతున్న విభేదాలు, గొడవలు ఇవన్నీ ఎప్పుడైతే అధిష్టానం దృష్టికి కూడా వచ్చాయో నాగబాబు గారు కావాలనే అక్కడ వివాదాలు రెచ్చగొట్టారు. ఆ రోజు ఆవిర్భావ దినోత్సవం రోజున ఆయన ఎవరైనా Pawan కళ్యాణ్ గెలుపుకు కారణం వాళ్లే అనుకుంటే వాళ్ళ కర్మ అని ఎప్పుడైతే అన్నారో అది ఆ టీడీపీ అధిష్టానానికి కూడా తెలియం, బాబు గారి లేదంటే Lokesh గారి దృష్టికి రావడం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎందుకంటే ఒక వివాదాస్పదంగా ఉన్నారు అని ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఆయన్ని కాస్తంత ఇలాంటి టైంలో మంత్రి పదవి ఇస్తే మళ్ళీ అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది, రెచ్చగొట్టినట్టు అవుతుంది అని సైలెంట్గా పెట్టారు అనేది కూడా. అందుకే Pawan కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యన ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారని. ఏదేమైనా ఎమ్మెల్సీ అయితే ఇస్తానన్నారు, ఇచ్చారు కాబట్టి మంత్రి పదవి విషయంలో కాస్తంత ఆలస్యం అవుతుంది. ఎలాగా కేబినెట్ పునర్వ్యవస్థీకరణ ఒక మంత్రికి పదవే కాదు, ఇద్దరు ముగ్గురికి కూడా ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడే నాగబాబు గారికి కూడా ఇస్తారు అనే ఆలోచన చేసి కొన్ని రోజులు దాన్ని పక్కన పెట్టారు అనేది. ఎందుకంటే ఈ లోపల మార్కెటింగ్ శాఖకు సంబంధించి మన చైర్మన్ పదవులు ఎంపిక చేసినప్పుడు కూడా కాస్తంత వివాదం అయితే నడుస్తోంది. ఇరవై ఐదు పదవులు వచ్చినా సరే వైసీపీకి మొత్తం సారీ వైసీపీ కాదు టీడీపీకి మొత్తం కూటమికి ముప్పై పదవుల్లో అయినా సరే ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వలేదు, మాకు గుర్తింపు ఇవ్వలేదు, మాకు అవకాశం ఇవ్వలేదు, ఇంకా నియోజకవర్గాలు ఎలా తిరగాలని ఈ గొడవలు చేస్తారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ నాగబాబు గారికి ఇప్పుడు మంత్రి పదవి ఇస్తే కొత్త చిక్కులు వస్తాయని చెప్పి ప్రస్తుతం హోల్డ్లో పెట్టారు అనేది ఒక సమాచారం. మరి ఇది ఎప్పటి వరకు అనేది, లేదంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇప్పట్లో ఇచ్చే ఉద్దేశం ఉందా లేదనేది చూడాలి.